Hi hello welcome to our channel. నేను మీ శ్రేయాన్స్ cherry daddy happy moments అండి. ఇవేంటో తెలుసా? మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ చాలా ఉందండి, సో అందుకే నా గ్రోత్ బాగా ఉంది. So thank you everyone, thank you so much all, thank you thank you thank you so much. సరే ఓకే, టాపిక్లోకి వచ్చేద్దాం. ఇవేంటో తెలుసా? కందికాయలు అంటారు. అదే మనం దాల్ అంటాం కదా, పప్పు. సో అవి ఇవి యాక్చువల్లీ ఇవి పచ్చిగా ఉన్నప్పుడు మనము కొంచెం సాల్ట్ వాటర్ వేసి ఉడకపెట్టుకొని తింటాము. సో ఇదిగో చూడండి, ఇలా వస్తుంటాయి. సో అది అండి, ఇవి నాకు తెలిసి వ్యవసాయం చేసే వాళ్ళకి తెలుసు, మెయిన్లీ దాల్ పండించే వాళ్ళకి బాగా తెలుస్తుంది. సో అది అదే ఇంకా వ్యవసాయం గురించి ఏమి తెలియని వాళ్ళకి, జాబ్స్ అట్లా ఉన్న వాళ్ళకి మేబీ తెలియకపోవచ్చు. నా ప్రయత్నం ఏంటి అంటే అట్లీస్ట్ తెలియని వాళ్ళకి సో ఇలా పండిస్తాము, ఇలా దీనివల్ల ఇలా వస్తుంది, సో మనం ఇలా తింటున్నాము సో అని తెలియడం కోసమని. సో అది నేను మేబీ చాలా లాంగ్ లాంగ్ ఇయర్స్ తర్వాత కందికాయలు తింటున్నాను. చాలా ఎక్సైట్మెంట్గా ఉంది అండ్ చాలా హ్యాపీగా కూడా ఉంది. నేను చిన్న పిల్లప్పుడు తిన్నాను, maybe around fifteen years above అవుతుంది. So I felt very happy, that's it. So చూడండి, మీలో ఎంతమందికి ఇవి తెలుసు? మీలో ఎంతమంది ఇవి తిన్నారు? మీలో ఎవరు వీటిని పండిస్తారు? నాకు కామెంట్ చేయండి ప్లీజ్. నేను డెఫినెట్లీగా ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. ఎందుకనంటే దీని విలువ ఏంటనేది నేను ఇప్పుడు మీకు చెప్తున్నా. ఇది ఒక రైతు మాత్రమే పండించగలడు, ఇంకెవరు పండించలేరు. ఎందుకనంటే ఆ కష్టం రైతు మాత్రమే చేయగలరు, ఎవరూ చేయలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలాన్ని శుభ్రం చేసుకొని ఆ పొలంలో అరకాలు సంథింగ్ ఉంటాయి కదా, ఎద్దులతో దున్నుతారు. దున్ని ఈ విత్తనాలు నాటి మొలకొచ్చిన తర్వాత ఆ మొలకకు సంబంధించినటువంటి అన్నీ చేయాలి. అంటే కలుపు తీయటము, దానికి బలం మందు పెట్టడము, పురుగు పడితే మందు కొట్టడము, దానికి మనకి ఎలా దాహం వేస్తుందో ఎలా ఆకలేస్తుందో సో అలానే ఈ ట్రీస్కి కూడా ప్రాణం ఉంటుంది కదా. సో వాటికి నీళ్ళు పెట్టాలి, వాటికి ఫుడ్ టైప్లో మందులు ఎరువులు పెడతారు. సో అది అదంతా చేశాక మనకి కొంచెం పిందెలాగా వస్తుంది. ఆ పిందెలాగా వచ్చినప్పుడు చాలా కేరింగ్గా ఉండాలి. ఎందుకనంటే ఆ పురుగు పడింది అంటే చాలు, ఇంకా అసలు మన చేతికి ఏమీ రాదు. రైతు పెట్టిన పెట్టుబడి అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. తెలియని వాళ్ళకు కూడా మీ పిల్లలకు కూడా చెప్పండి. ఎందుకంటే భవిష్యత్తులో వీటి గురించి అసలు హిస్టరీస్ వెతుక్కోవాల్సి వస్తుందేమో మేబీ. ఎందుకంటే అలా తయారైపోయింది. ఫార్మర్ అంటేనే ఒక చిన్న చూపుగా చూస్తున్నారు, మరి ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు.
నేను చాలా గొప్పగా చెప్పుకుంటాను, ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డని. నేను కూడా పొలాలకి ఇంతకుముందు చిన్నప్పుడు వెళ్ళేదాన్ని. సో ఇప్పుడు కొంచెం బాబు జాబు, సో అలా వెళ్ళలేకపోతున్నాను. చాలా బాధగా కూడా ఉంది. నిన్న వెళ్ళాను పొలము, చూశాను. ఎంత ఎన్ని హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో తెలుసా పొలంలో. చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి, షేర్ చేసుకోలేనన్ని. మా నాన్నగారితో ఉన్నవి, నేను కూర్చున్నవి, మా నాన్నతో కలిసి భోంచేసినవి, మా నాన్నతో కలిసి మాట్లాడినవి, మా నాన్న నాకు ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పినవి అన్నీ అన్నీ అంటే నెంబర్ ఆఫ్ థింగ్స్ అనేవి నాకు మైండ్లో మెమరీస్ అసలు అలా ఒకసారిగా తిరిగిపోయాయి. సో అది ఫార్మర్కి ఉన్నటువంటి గ్రేటెస్ట్ ఇంపార్టెంట్ థింగ్. నేను ఒక రైతు బిడ్డగా చాలా గర్వపడుతున్నాను. Right now my father is no more and expire is, so that's it. ఇంకా టాపిక్ గురించి మాట్లాడదలుచుకోవాలా, ఎందుకంటే నాకు ఇంకా కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోతున్నాయి. సో ఇంక నేను దాని గురించి మాట్లాడదు, దీని గురించి మాట్లాడుతున్నాను. సరే, ఇక మనం ఎక్కడ ఉన్నాం, కమింగ్ టు పాయింట్. పో పోత వచ్చినప్పుడు చూసుకొని జాగ్రత్తగా మందు కొట్టేసుకొని చేసుకోవాలి. కొంచెం పిందె పడ్డ తర్వాతే ఇంకా మందు కొట్టాల్సిన పని ఉండదు. మనకి కొంచెం ఇది మనం పెట్టుబడి తక్కువ పెడతాము, మనకి ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చేది వన్ ఆఫ్ the ఇది రైతుకి. సో అది ఇంకా త్రీ మంత్స్ పంట అండి ఇది. త్రీ మంత్స్కి మనకి చేతికి వస్తుంది. కాటన్ అండ్ మిర్చితో పోల్చుకుంటే దీని క్వాంటిటీ తక్కువగా ఉంటుంది, కానీ ఆ రెండిటితో కాటన్ అండ్ మిర్చితో పోల్చుకుంటే దీనికి చాలా చాలా తక్కువ పెట్టుబడి అండ్ చాలా తక్కువగా కష్టపడతాము అది. సో ఈ దాల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి కావాలి, ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ప్రతి ఇంట్లో నీడ్ ఉంటుంది. అది మెయిన్లీ చిన్నపిల్లలకైతే ఈ దాల్ పప్పు వండేసి అన్నంలో పెట్టి నెయ్యి వేసి పెడతాము. ఇంకా పప్పు వేసి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి కలిపేసి పెడితే పిల్లలు ఇంకా వావ్ అన్నట్లు తినేస్తారు. సో అదే దీని ఇంపార్టెన్స్. సో అదే అండి. Thank you for watching. నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ very thank you so much. ఇంకా అలానే మీ హెల్ప్, మీ సపోర్ట్, మీ ఆదరణ అన్నీ నాకు ఇంకా కావాలి, ఉండాలి కూడాను. ఓకేనా? Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎవరైనా చేయకపోతే చేయండి. అండ్ నేను ఏమైనా తప్పు చెప్పినా అండ్ మీకు ఏమైనా ఇంకా మోర్ దెన్ ఏమైనా తెలిసినా నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీగా రిప్లై ఇస్తాను. నాకు తెలియని విషయాలు కూడా ఏమైనా ఉండదు, అన్నీ ఎవరికి తెలియవు, మీ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అది అండి. Thank you.